Karkataka Rasi వారికి ఈ వారం చాలా బాగుంది. భాగ్యంలో శని బలంగా ఉన్నారు. వీళ్ళకి వృత్తి ఉద్యోగాల్లో మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. వ్యాపార పరంగా మంచి లాభాలని చెప్పచ్చు. ఈ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ వారికి చాలా బాగుంది. అలాగే ట్రావెల్ ఏజెన్సీకి, హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఈ వారం అనుకూలంగా ఉంది. బిజినెస్లో మంచి పేరు ప్రఖ్యాతలు గడిస్తారు. అలాగే లాభాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వచ్చిన ధనాన్ని సేవింగ్స్ రూపేణా ఇన్వెస్ట్మెంట్ బంగారం కావచ్చు, అలాగే స్థిరాస్తుల మీద ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేస్తారు. షేర్ మార్కెట్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. బంధువర్గంతో మాట్లాడేటప్పుడు కొన్ని జాగ్రత్త వహించడం చెప్పదగినది. ఏదేమైనా సరే ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు ఆ నిర్ణయానికి మీరు కట్టుబడి ఉంటారు. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. మీరు ఎన్ని విషయాలు చెప్పినా వారు వినే పరిస్థితి గోచరించడం లేదు. అలాగే సంతానం పట్ల కొన్ని జాగ్రత్తలు వహించాలి. వాళ్ళు తప్పుడు దారి పట్టే విధంగా గోచరిస్తోంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశిలో నియమించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా లేదు. ఒక పనిని రెండు మూడు సార్లుగా చేయాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఆరోగ్యపరంగా కావచ్చు, విద్యా విషయాల పట్ల కావచ్చు జాగ్రత్త వహించాలి. జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి చిన్నపాటి ఆటంకాలు ఎదురవుతాయి. విదేశాల్లో ఉన్న వారికి వీసా పరంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడుతుంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు చక్కగా ఉందని చెప్పచ్చు. వారికి ప్రమోషన్స్ కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ అయ్యే సూచన కనిపిస్తుంది. మంచి ప్లేస్మెంట్ వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ రాశిలో నియమించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలమైన పరిస్థితి గోచరిస్తున్నప్పటికీ వ్యయంలో గురువు ఉండడం వల్ల కొన్ని అనాలోచిత నిర్ణయాలు తీసుకునే పరిస్థితి లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. ధనం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. డబ్బును మిస్యూజ్ అయ్యడం కానీ లేదా పోవడం కానీ ఇటువంటి జరిగే అవకాశాలు ఉన్నాయి. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఏది ఏమైనా సరే ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొంతవరకు సానుకూల పడుతుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేయవచ్చు. మంచి సంబంధం కుదురుతుంది. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. వాటి విషయంలో డాక్టర్ సలహాలు, సూచనలు తీసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం హనుమాన్ ఒత్తులతో దీపారాధన చేయడం, ఆంజనేయ స్వామివారికి ఆకు పూజ చేయడం చెప్పదగిన సూచన.